ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ ధన్యవాదములు. మొన్న కావలి పాతూరులో రోడ్ షోలో నిర్వహించినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి కృష్ణారెడ్డి గారి మాటలు అందరూ విన్నారు. అయ్యా కృష్ణారెడ్డి, మీరు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయొద్దు, వైసీపీ వాళ్ళని ప్రోత్సహించండి, వైసీపీని గెలిపియండి చెప్పి మీ నినాదమే ఈరోజు మాకు దారి తీసింది. మీ మిమ్మల్ని చూసే మేము వచ్చింది ఈరోజు ఈ దారిలోకి. పాతూరు గడ్డ మీద మీరు ఒక మాట అన్నారు ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని, కోడి కత్తి ఏ విధంగా మనకి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో అదే విధంగా మీరే మీ మనుషుల చేత గీయించుకొని, మీరే మీ మనుషుల చేత కొట్టించుకొని మా మీద కేసులు పెట్టడానికి అని చెప్పి అని అసలు ఆ థాట్ మీకు ఎందుకు వచ్చిందయ్యా? మీకు ఆ ఉద్దేశం ఉంది కాబట్టే కదా మీరు ఆ మాట అంటుంది. ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయినా అట్లాంటి ఆలోచనలు రాలేదు, రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే అయినా అట్లాంటి ఆలోచనలు రాలేదు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా కావలికి వస్తున్నాడని నువ్వు ఏదో కళ్ళబొల్లి మాటలు పాతూరు గడ్డ మీద మాట్లాడితే ఎవరు కూడా అది వినేది సహించేది లేదు. మీరు నిన్నగాక మొన్నొచ్చారు పార్టీలోకి. పార్టీ వైసీపీ పుట్టిన కానించి ఉన్నాడు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఆయనకి ఇలాంటి దొంగచాట్ల అలవాట్లు ఇట్లాంటి ఎప్పుడు కూడా లేవు. మీరు మానుకోవాలా? ఎందుకంటే మీరు నూతనంగా వచ్చినప్పుడు నూతనంగానే మాట్లాడుతూ ఉంటే బాగుంటుంది. కానీ మీకన్నా సీనియర్ని, పది సంవత్సరాలు మీకన్నా ముందు ఎమ్మెల్యేని మీరు ప్రతాప్ గారు అని అన్నాంలే, ప్రతాప్ చూద్దాం నీ ఎంతో నా అంతో ప్రతాప్ అన్నా అన్న ప్రతాపం కానీ చూపిస్తే అసలు నువ్వు ఉండవు కృష్ణారెడ్డి. అన్న సా సామాన్యుడు కాబట్టి అన్న ఎలాంటి ఈ లేకుండా గొడవలు లేకుండా ప్రశాంతంగా ఈ పది సంవత్సరాల్లో కావలి నియోజకవర్గాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళాడు. నువ్వు అట్లాంటివన్నీ రెచ్చగొట్టి దయచేసి కావలి నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టివాకని మేము కోరుకుంటున్నాం. తర్వాత ఇంకోటి, ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు స్వతంత్రంగా అన్నకాడికి వచ్చి అన్ని పనులు చేయించుకుంటా ఉన్నారు. నీ కాడికి ఎవరు వస్తున్నారు ఒకసారి ఆలోచించుకో కృష్ణారెడ్డి. నువ్వంటే ఏందో కావలి ప్రజానీకానికి తెలుసు.
డబ్బులు.
నీకు ధనం తప్పితే జనం బల్లేదు నీకు. దానికే వచ్చావు నువ్వు రాజకీయాల్లోకి. నీ సంగతి నాకు తెలుసు. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి నీకు నేను స్నేహితుణ్ణి. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాల్సినవి, మొన్ననే చెప్పా part one, part two, part three అని వస్తూ ఉంటాయి. దయచేసి విమర్శలు మాని అభివృద్ధికి తోడ్పడు. నమ్ముకున్న వారికి వెన్నంటే ఉండు. ప్రతాపన్ ఎట్టున్నాడు రా చూద్దాం రా. ఏ వార్డుకు పోయినా కూడా ప్రతాపన్ని పిలుస్తున్నారంటే ఆ గౌరవం ఉన్నాడు ప్రతాపనకి. మరి నీ దగ్గర గౌరవం ఉందా? నీ దగ్గర వచ్చే కార్యకర్తలకు విలువిస్తున్నావా? ఒకసారి ఆలోచించుకో నువ్వు కృష్ణారెడ్డి. నువ్వు చెప్పడం కాదు మాటలు, నువ్వు మాట్లాడి మాట్లాడి ఆఖరి కోతలు కృష్ణుడు అయిపోతావు నువ్వు. మాను, ఇకనైనా మాని విమర్శించడం మానుకో. మళ్ళీ హెచ్చరిస్తున్నాం, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలే అతనికి శ్రీరామ రక్షగా ఉండి అతన్ని రాష్ట్ర ముఖ్యమంత్రిగా గెలిపిస్తుంది. అదేవిధంగా మూడోసారి ముఖ్య మూడోసారి ఎమ్మెల్యేగా మన ప్రతాపన్న హ్యాట్రిక్ కొట్టి ఖచ్చితంగా కావలి నియోజకవర్గంలో అభివృద్ధి ఏందో మళ్ళీ చూపిస్తాడు. ఇన్నేళ్ల పరిపాలనలో మీరు చూసే ఉంటారు. అర్బన్ హెల్త్ సెంటర్లు ఎక్కడైనా పెట్టున్నారా? మూడు రోజుల ముందు కావల్లో వైకుంఠపురంలో ఒకటి పెట్టి ఉన్నారు, పుల్లారి నగర్లో ఒకటి పెట్టున్నారు, వెంగళరావు నగర్లో ఒకటి పెట్టున్నారు. ప్రజల చేరువలో ఉన్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. మరి మీ ఆలోచనలు రాలేదా మీకు? చెప్పండి మీరు. ఈరోజు నిర్భయంగా గవర్నమెంట్ హాస్పిటల్కి పోతున్నారంటే ప్రజలు జగన్మోహన్ రెడ్డి పుణ్యం అది. దయచేసి విమర్శలు మానుకోమని మీకు చెప్తున్నాం కృష్ణారెడ్డి గారు.